Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతంపై జనసేన దృష్టి సారించింది. పార్టీ అధిష్టాన సూచనల మేరకు కార్యక్రమాలు చేపట్టారు. సోమవారం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. తర్వాత పలమనేరు రోడ్డులో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి జెండా ఎగురవేశారు. త్వరలోనే స్థానిక ఎన్నికలు జరుగుతాయి. పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకెళ్తామని single window chairman Pagadala Ramana చెప్పారు. చిన్నరాయల్, సోమశేఖర్ రాయల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జెండా మోసినారు. వాళ్ళకి కూడా ఫ్యూచర్లో మా పార్టీ ఆఫీస్కి పిలిపించుకొని రమణ చెప్పిన విధంగా అంతర్గతంగా చాలామంది 50 కావచ్చు, 100 కావచ్చు, 200 కావచ్చు, 2 కావచ్చు, 3 కావచ్చు సభ్యత్వాలు చేయించారు. అలాంటి వ్యక్తుల్ని మేము ఐడెంటిఫై చేసి జనసేన కార్యాలయానికి పిలిపించుకొని వాళ్ళకి సన్మానం చేస్తాము. అట్ the same time ప్రతి వారం మేము జనవాణి కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి మీ మీడియా మిత్రుల ముందర లాస్ట్ వారం మేమందరం కలిసి మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా జనవాణి కార్యక్రమం నిర్వహించడానికి మాకు ఒక కార్యాలయం ఇప్పుడు మాకు దేవుడి దయ వల్ల మాకు వచ్చింది. మేము త్వరలోనే జనవాణి కార్యక్రమం ఏ దినము ఏ డేటు మేము పెడతామనేది మేము ప్రకటిస్తాము. అదేవిధంగా జనవాణి కార్యక్రమంలో కూడా 6 మండలాల నుంచి 116 పంచాయతీల నుంచి ప్రతి వారము ఒక్కొక్క మండలం నుంచి ఒక్కొక్క పంచాయతీ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ జనవాణి కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడ ఏదో ఒకరో ఇద్దరు కూర్చొని నిర్వహించేది కాదు. ఈ వారం ఒక మండలం, రేపు వారం ఒక మండలం, ఆ విధంగా అన్ని మండలాలలోనూ అన్ని పంచాయతీల్లోనూ జనసేన పంచాయతీ అధ్యక్షులు అదేవిధంగా మండల అధ్యక్షులు వచ్చి జనవాణి కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ జనవాణి కార్యక్రమంలో ఎవరికైనా జనాలకు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు నమోదు చేసుకోవచ్చు. ఎవరికైనా పింఛన్ రాలేదు, రెవెన్యూలో ఇబ్బంది ఉంది, పోలీస్ అధికారుల నుంచి ప్రాబ్లం ఉంది, పక్క పార్టీ నుంచి ప్రాబ్లం ఉంది, వీధిలో ప్రాబ్లం ఉంది, ఏదైనా సమస్య ఉంది, ప్రతి ఒక్కటి వాళ్ళ జనవాణి కార్యక్రమంలో వచ్చి నమోదు చేసుకోవచ్చు. ఆయా మండల పంచాయతీల్లో ఆయా మండల అధ్యక్షులు, పంచాయతీ అధ్యక్షులు దాన్ని మ్యాక్సిమం సాల్వ్ చేస్తారు. సాల్వ్ చేయని పరిధిలో మేము నియోజకవర్గ స్థాయిలో ఒక కమిటీని ఏర్పరచుకుంటున్నాము. ఆ కమిటీ త్వరలోనే మీకు ప్రకటిస్తాము. ఆ కమిటీ ఏ విధంగా పనిచేస్తుందంటే ఏ మండలంలోనైనా, ఏ పంచాయతీలోనైనా, ఏ ఊర్లోనైనా సమస్య వస్తే వాళ్ళ వల్ల ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోలేకపోతే ఆ కమిటీ వెళ్ళి వాళ్ళకి అండదండలుగా ఉండి దాన్ని మ్యాక్సిమం సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నిస్తాము. మా చేత అయినంత వరకు మేము చేస్తాము. మా పరిధి దాటితే.
అమ్మవారి ఆశీస్సులతో, కలిశాలతో ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు మన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. మేము గత 2014 నుంచి చాలామంది పార్టీ కోసం కష్టపడుతున్నాము. మాకంటూ ఒక ప్లాట్ఫామ్ లేదు, మాకు ఒక కుర్చీ కావాలనేసి మేము చాలా విధాలుగా మేము ప్రయత్నించినాము. మా ఆర్థిక పరిస్థితుల వల్ల పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న అభిమానంతో ఆయన సిద్ధాంతాలను మేము ప్రజల మధ్యకి తీసుకెళ్లే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తూ మా శక్తికి మించి చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు మాకు ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసిన మా కోలా సోమశేఖర్ గారికి పుంగనూరు నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, పార్టీలోకి రావడం ఒక ఎత్తు, పవన్ కళ్యాణ్ గారికి నా వంతు కృషి ఎలా చేయాలి, ఏం చేయాలి, నియోజకవర్గంలో పార్టీ ఎలా ముందుకు వెళ్తాంది, అది ఆయన దృష్టికి రావడము, ఒక కార్యాలయం లేకుండా ఇన్ని రోజుల నుంచి ఒక పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారని ఒక దృఢ సంకల్పంతో మా కోరికలను ఆయన విని పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న ఇష్టంతో ఆయన ఆశయాలు నచ్చి జనసేనలో జర్నీ చేయడానికి వచ్చిన కోలా సోమశేఖర్ గారు ఈరోజు మాకు జనసేన పార్టీకి ముందుకు తీసుకెళ్లే విధంగా అనేక సేవా కార్యక్రమాలతో పాటు జనసేనను కూడా మాకు తగిన సాయం చేస్తూ ముందుకు తీసుకెళ్లారు. ఈ రోజు నుంచి పుంగనూరు నియోజకవర్గంలో 6 మండలాల్లో సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా కూడా పార్టీ, అది పార్టీ కానీ ప్రజల సమస్యలు కానీ పార్టీ కార్యాలయానికి విచ్చేసి వారి బాధలు వారి
ఈరోజు అంగరంగ వైభవంగా చేసి ఇంతటి ఘన విజయంగా ప్రారంభించినటువంటి మా జనసేన పార్టీ పుంగనూరు కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతటి మహత్ కార్యానికి ముఖ్య కార్యకర్తలైనటువంటి మా నియోజక ముఖ్య నాయకులు శ్రీ కోలా సోమశేఖర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని మరింతగా బలోపేతం చేసి మా పవన్ కళ్యాణ్ గారి ఆశయానికి అనుగుణంగా మేము ప్రతి ఒక్కరూ కూడా నిస్వార్థంగా పనిచేస్తామని ఈ సభలో తెలియజేస్తున్నాం. అదేవిధంగా దాదాపు పుంగనూరు నియోజకవర్గంలో 10 సంవత్సరాల నుండి 100, 150, 200, 250, 350 వాళ్ళ శక్తి సామర్థ్యం మేరకు కొంతమంది ఇంటర్నల్గా ఉండి కూడా సభ్యత్వాలు చేశారు. వాళ్ళని కూడా బయటకు తీసుకువచ్చి ఖచ్చితంగా ప్రతి వార్డులోన, ప్రతి పంచాయతీలోన పుంగనూరులో జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తాం. అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకు ఏ విధమైనటువంటి సహాయ సహకారం కావాలన్నా కూడా ఖచ్చితంగా మేము అందుబాటులో ఉంటాం. అదేవిధంగా ఇంతకుముందు మన కోలా సోమశేఖర్ గారు చెప్పినట్లు పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి వారం వారమా లేకపోతే 10 రోజులకు ఒకసారా ఏ విధంగా చేయాలనేది జనవాణి కార్యక్రమం కూడా త్వరలో మేము పుంగనూరులో ప్రారంభిస్తున్నాం. ఇది కూడా మా పవన్ కళ్యాణ్ గారి ఆశయానికి అనుగుణంగా మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని పుంగనూరులో ఉన్నటువంటి ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, పుంగనూరులో ఉండే ప్రజలందరూ కూడా వినియోగించుకొని మా ఉద్దేశం ఒకటే, పుంగనూరులో జనసేన పార్టీని బలోపేతం చేయాలి, మా పవన్ కళ్యాణ్ గారిని ఆశయానికి అనుగుణంగా మేము పనిచేసి ప్రజలకు సేవ చేయాలి. అదేవిధంగా పుంగనూరుని మేము అభివృద్ధి చేసుకోవాలి. పుంగనూరుని Andhra Pradesh లోనే నెంబర్ 1గా మేము అభివృద్ధి చెందుకొని ఈ పరశురాముడి దిగినటువంటి ఈ మా పుంగనూరుని మన Andhra Pradesh.